Hi friends, Sunitha kitchen and garden స్వాగతం అండి. ఫ్రెండ్స్, ఈరోజు అయితే నేను మీకు ఎంతో టేస్టీగా రుచిగా ఉండే Star frout తినటం వల్ల కలిగే ఆరోగ్య ప్రయోజనాలు చెప్తానండి. దీన్ని Star frout అని పిలుస్తారు, వాటర్ ఫ్రూట్ అని పిలుస్తారు, నక్షత్ర ఫలం అని పిలుస్తారు, కారంబోలా అని కూడా పిలుస్తారండి. అంతేకాకుండా కమర ఫలం అని కూడా పిలుస్తారండి. తెలుగులో అయితే అంబరంకాయ అని కూడా పిలుస్తారు ఫ్రెండ్స్. ఇవి రుచి చాలా పుల్ల పుల్లగా తీయ తీయగా ఉంటాయండి, నోరూరిస్తూ ఉంటాయండి. ఇవి పసుపు కలర్లో, గ్రీన్ కలర్లో ఉంటాయి ఫ్రెండ్స్. పచ్చిగా ఉన్నప్పుడు గ్రీను, పండినప్పుడు పసుపు ఎల్లో కలర్లో వస్తాయండి. వీటితో పచ్చళ్ళు, జ్యూస్లు, సలాడ్స్, కర్రీస్లో, పప్పులో వాటిలో కూడా వేసుకోవచ్చండి. పులిహోర అవి చేసుకోవచ్చు. చాలా బాగుంటాయి ఫ్రెండ్స్, ఎంత రుచినిస్తాయండి. ఇవి మన ఆరోగ్యానికి చాలా మేలు చేస్తాయండి. ఇందులో విటమిన్ సి పుష్కలంగా ఉంటుంది. B2, B6, B9 కూడా పుష్కలంగా ఉంటాయండి. అంతేకాకుండా వాటర్ కంటెంట్స్ ఎక్కువ ఉంటాయి ఫ్రెండ్స్. ఇందులో potassium, magnesium, calcium, sodium, zinc ఉంటాయండి. ఇది మన ఇమ్యూనిటీని పెంచుతుందండి, కొలెస్ట్రాల్ని తగ్గిస్తుంది ఫ్రెండ్స్, ఆరోగ్యకరమైన కొలెస్ట్రాల్ని ఇస్తుందండి మనకి. ఇందులో చాలా పోషక విలువలు కూడా ఉన్నాయి ఫ్రెండ్స్. ఇందులో 100 గ్రాముల్లో 91% వాటర్ ఉంటుందండి, 31 క్యాలరీస్ ఉంటాయండి. అంతేకాకుండా 7 గ్రామ్స్ కార్బోహైడ్రేట్స్ ఉంటాయండి, 2 గ్రామ్స్ ప్రోటీన్స్, ఫ్యాట్ ఉంటుందండి. అంతే ఫ్రెండ్స్, చాలా తక్కువ అనమాట. 3 గ్రామ్స్ ఫైబర్ ఉంటుందండి. ఇందులో మరి చాలా ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి ఫ్రెండ్స్ ఇది తినటం వల్ల. ఎపికాటెచిన్, గ్యాలిక్ యాసిడ్ రెండు కాంబినేషన్ వల్ల మనకి ఫ్యాటీ లివర్ని చక్కగా కంట్రోల్ చేస్తుందండి, ఫ్యాటీ లివర్ని తగ్గించేస్తుంది. వెయిట్ లాస్ అవ్వాలనుకున్న వాళ్ళకి చాలా మంచిదండి. మలబద్ధకానికి కూడా చాలా మంచిది ఫ్రెండ్స్. కంటి చూపును మెరుగుపరుస్తుంది, దెబ్బలు తగిలినప్పుడు చాలా బాగా ఉపయోగపడుతుందండి. చర్మ సమస్యలకి బాగా పనిచేస్తుందండి, చర్మాన్ని మెరిసేలా చేస్తుందండి, మొటిమల్ని తగ్గిస్తుంది, జుట్టు కుదులను బలపరుస్తుంది, జుట్టు బాగా ఎదుగుదలకు మంచి మేలు చేస్తుందండి. అంతేకాకుండా చుండ్రుని కూడా నివారిస్తుంది, గొంతు నొప్పికి, దగ్గుకి, ఆయాసానికి బాగా పనిచేస్తుందండి. రక్తాన్ని శుద్ధి చేస్తుందండి. ముఖ్యంగా శరీరంలో వేడిని కూడా తగ్గిస్తుంది. షుగర్ వ్యాధిగ్రస్తులకు చాలా మంచిదండి. ఇందులో ఉండే పొటాషియం, మెగ్నీషియం, కాల్షియం, సోడియం వల్ల గుండెపోటును రానివ్వకుండా ఉంచుతుందండి, రక్త ప్రసరణ మెరుగుపరుస్తుందండి. అంతేకాకుండా క్యాన్సర్ వ్యాధికి, గుండె జబ్బుకి చాలా మంచిదన్నమాట. రక్తంలో చేరుకున్న మరి చెడు కొలెస్ట్రాల్ అంతా తీసేస్తుందండి, రోగ నిరోధక శక్తిని పెంచుతుంది. అంతేకాకుండా కిడ్నీ వ్యాధితో బాధపడేవారు ఈ ఫ్రూట్ తినకుండా ఉండటం చాలా మంచిదన్నమాట. అంతేకాకుండా ఇందులో ఫైబర్ ఎక్కువ ఉంటుంది, బరువును కూడా తగ్గించుకోవచ్చండి. జీర్ణక్రియను మెరుగుపరుస్తుంది ఫ్రెండ్స్.
అంతేకాకుండా మరి మన స్కిన్కి ముడతలు రాకుండా చేస్తుందండి. చర్మాన్ని చక్కగా మరి ఎంతో మంచిగా ఉంచుతుంది. కంటికి కూడా చాలా మంచిదండి. విటమిన్ సి కూడా ఉంది కనుక పుష్కలంగా మనకి ఎన్నో విధాలుగా మేలు చేస్తుంది ఫ్రెండ్స్ ఈ ఫ్రూట్. తప్పకుండా మీరు కూడా తినండి. ఇవి కట్ చేసేసుకొని షుగర్ జల్లుకొని తినొచ్చండి. ఉప్పు కారం కూడా వేసుకొని తినొచ్చు. జ్యూసులు చేసుకోవచ్చండి, సలాడ్స్ తయారు చేసుకోవచ్చు. మరి నిలవ పచ్చడి కూడా మనం పెట్టుకోవచ్చు ఫ్రెండ్స్. మరి ఈ ఫ్రూట్ వల్ల ఇన్ని ఆరోగ్య బెనిఫిట్స్ ఉన్నాయి కనుక మ్యాజిక్ ఫ్రూట్ అని కూడా పిలుస్తారండి దీన్ని. కనుక తప్పకుండా మీరు కూడా ఈ ఫ్రూట్ తెచ్చుకొని తినండి ఫ్రెండ్స్, మీ ఆరోగ్యాన్ని కాపాడుకోండి. అంతేకాకుండా మరి కొన్ని రకాల మరకలకు కూడా తొలగిస్తుందంటండి. ఫ్రూట్తో రుద్దితే పోతాయంట. కొన్ని రకాల పాత్రలు కూడా వీటితో రుద్దొచ్చంటండి, చక్కగా మెలమెల మెరిసిపోతాయంటండి. మరి ఇన్ని ఆరోగ్య ప్రయోజనాలు, ఇన్ని ఉపయోగాలు ఉన్న ఈ ఫ్రూట్ని తప్పకుండా మీరు కూడా తినండి ఫ్రెండ్స్. సీజన్ వేరుగా దొరికే ప్రతి ఫ్రూట్ తినాలని చెప్తూ ఉంటాను నేను. మీరు కూడా తెచ్చుకొని చక్కగా తినండి, మీ ఆరోగ్యాన్ని కాపాడుకోండి ఫ్రెండ్స్. మరి ఇన్ని లాభాలు, ఇన్ని ఉపయోగాలు ఉన్న ఈ ఫ్రూట్ని మీరు తప్పకుండా తినాలని మరి కోరుకుంటున్నానండి. మన ఆరోగ్యాన్ని మన చేతిలోనే ఉంది. ఇందులో విటమిన్ సి 30 మిలీగ్రామ్స్ ఉంటుందండి. అంతేకాకుండా చాలా పోషక విలువలు ఉన్నాయి కనుక మన ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తుంది కనుక, కొలెస్ట్రాల్ తగ్గిస్తుంది కనుక, ఆరోగ్యకరమైన కొలెస్ట్రాల్ ఇస్తుందంటండి, చెడు కొలెస్ట్రాల్ని తీసివేసి. అంతేకాకుండా అయమ్నోపోలైట్ పోషక విలువలు ఉంటాయండి ఇందులో. ఇమ్యూనిటీని పెంచుతుంది కనుక, కొలెస్ట్రాల్ తగ్గిస్తుంది కనుక, జీర్ణ వ్యవస్థను బాగు చేస్తుంది కనుక, బరువును తగ్గించుకోవచ్చు కనుక తప్పకుండా ఈ ఫ్రూట్ని మీరు తినచ్చు ఫ్రెండ్స్. బీపీ ఉన్న వారికి, షుగర్ ఉన్న వారికి చాలా మంచిదంటండి. మరి ఇంకెందుకు ఆలస్యం, ఈ వీడియోని అసలు లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. Thank you for.